నువ్వు ఏదైనా సాధిద్దామనుకుంటే ఇతరులు నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పేవి బాగా గుర్తుంచుకో. ఈ ప్రపంచంలోని మనుషులు మనం విజయం దారిలో ముందుకు వెళ్తున్నప్పుడు, మనం ఎదుగుతున్నప్పుడు మన విధానాన్ని చూసి, మన పరిస్థితిని చూసి కొంతమంది చిన్న చూపు చూడడం, చులకని చేసి మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు మనం నచ్చకపోవడం, స్వార్థం లేదా మీ మీద ద్వేషం, ఎక్కడ ఎదిగిపోతాడో అనే ఈర్ష్య, ఏదైనా కావచ్చు. అప్పుడు మనకు తెలియకుండానే ఆ మాటలకి, ఆ చిన్న చూపుకి మనం ఎంతో మానసిక క్షోభకు గురవుతూ ఉంటాం. ఏది ఏమైనా చూడు, ఇక్కడ ఎవ్వరూ తక్కువ వారు లేరు, ఎక్కువ వారు లేరు. అందరికంటే మనం ఎక్కువ కాదు, అలా అని తక్కువ కాదు. ఇక్కడ నువ్వు చేయాల్సింది నిన్ను నువ్వు నమ్ముకోవడం. ఎవరైనా మనల్ని చిన్న చూపు చూస్తే అది వారి అజ్ఞానంతో మాట్లాడేవి కాబట్టి అలాంటి మాటల్ని పట్టించుకోకండి. వారి అజ్ఞానం అహంకారానికి ప్రతీక అనుకో. చూడు, ప్రపంచం నిన్ను ఎంత చిన్న చూపు చూసినా నిన్ను నువ్వు ఎంత గొప్పగా భావిస్తున్నావో అదే నీకు దక్కే నిజమైన గౌరవం. నీ లోపల ఉన్న ఆసక్తిని, శక్తిని ఎవరు గుర్తించకపోయినా నువ్వు దాన్ని మెరుగుపరుచుకోవడమే నీకు దక్కే నిజమైన విజయం. ఎంతటి పోటుగాళ్ళైనా నిన్ను తక్కువ అంచనా వేస్తే దాన్ని బలంగా స్వీకరించు. అదే నిన్ను ముందుకు నడిపే ఇంధనంలా పనిచేస్తుంది. నిన్ను ఎవరైనా చిన్న చూపు చూస్తున్నారు అని నీకు అనిపిస్తే నువ్వు ఇవి అలవాటు చేసుకో. ఒకటి, చేంజ్ నెగిటివ్ టు పాజిటివ్. ఇదిగో ఇక్కడ నిన్ను చిన్న చూపు చూసి హేళన చేసేవారు ఎప్పుడూ మీ బలాన్ని పరీక్షిస్తున్నారు అనుకో. వాళ్ళు చెప్పేది చెస్ బోర్డులో సవాలుగా ఉంటుంది. ఆ మాటలు మన ఆత్మవిశ్వాసాన్ని చంపడానికి కాదు, మన గమ్యాన్ని మరింత బలంగా మార్చుకోమని ఎప్పటికప్పుడు గుర్తు చేయడానికి. నేను ఒక్కటే చెప్తున్నా, నిన్ను ఎవరైతే నువ్వు చెయ్యలేవు అని అంటారో ఆ మాట గుర్తుంచుకో. నేను చేసి చూపిస్తా అని చర్యతో సమాధానం చెప్పు. అప్పుడు నిజంగా నువ్వంటే నీకు వాళ్ళకి తెలుస్తుంది. రెండు, నిన్ను నువ్వు నిరూపించుకోకు, మెరుగవ్వు ఎప్పటికప్పుడు. చూడు, ఎప్పుడు మనం అవతలి వ్యక్తికి నిరూపించుకోవాలని తహతహలాడే అవసరం లేదు. ప్రతిరోజు నిన్ను నువ్వు మెరుగుపరుచుకో. అలా చెయ్యి ఫస్ట్. నువ్వు అలా చేస్తే వారి అభిప్రాయం ఎలా ఉన్నా నువ్వు దిగజారిపోవాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వు మెరుగుపరుచుకో, అది నిన్ను విజయానికి చేరుస్తుంది. మూడవది, నువ్వు ఉదాహరణగా మారు. పక్క వాళ్ళు నిన్ను చూసినప్పుడు నువ్వు విజయాన్ని అందుకొని వారికి ఉదాహరణగా మారు. నిన్ను ఎవరైతే చులకనగా చూశారో, దూషించారో వారు నిన్ను అభినందించాల్సిన స్థాయికి నువ్వు ఎదగాలి. నీ మౌనమే నీ గొప్ప ప్రతిస్పందన కావాలి. గొప్ప ఆత్మస్థైర్యంతో నీ ప్రయాణం ముందుకు కొనసాగించు. నాలుగు, నీకు ఎన్ని సమస్యలున్నా నీ గమ్యం మీద దృష్టి ఉండాలి. ఎవరేమనుకుంటున్నారు అనేది కాదు, నువ్వు ఏమనుకుంటున్నావో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అది ముఖ్యం. గమ్యాన్ని వదులుకోవద్దు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. చివరిగా చెప్పేది ఏంటంటే, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకో. చీకట్లో నువ్వు వెలుగు కోసం చూసే వ్యక్తివైతే మిగతా వారు నీ వెనక వచ్చి నిన్ను వెలుగులా చూస్తారు. భయపడకు, ఎందుకంటే విజయం ఆలస్యం కావచ్చు, కానీ తప్పక సాధిస్తాం. ఇదే నిజం, నమ్ము. All the best.